బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. Warangal జిల్లా మామునూరు ఎయిర్పోర్టు దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎయిర్పోర్టుకు భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలని భారీగా నిరసనకు దిగారు అన్నదాతలు. నక్కలపల్లి రోడ్డు తీసివేయొద్దని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. తమకు రోడ్డు మార్గం చూపాలని ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలో మహిళలు భారీగా పాల్గొన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు భారీగా మోహరించారు. ఆందోళనకారులకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. Warangal జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారం చెల్లించాలంటూ అన్నదాతలు రోడ్డెక్కారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, అటు ఎయిర్పోర్టు శాంక్షన్ అయినందుకు జిల్లా వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అన్నదాతలు రోడ్డెక్కడం కొంత ఆందోళన కలిగిస్తుంది. భూములు నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మహిళలు కూడా భారీ ఎత్తున రోడ్డు మీదకు చేరుకున్నారు. ప్రస్తుతం ఆ ఉద్రిక్తత పరిస్థితులకు సంబంధించి అప్డేట్స్ ఏంటి ప్రశాంత్?
ఎస్ పవన్, Warangal జిల్లా సంగెం మండలంలోని 4 గ్రామాలైనటువంటి నక్కలపల్లి, గుంటూరుపల్లి, నల్లకుంట, గాడిపల్లి గ్రామాల రైతులకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఎయిర్పోర్ట్ భూములకు అదన భూములను కేటాయించాల్సిందిగా ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీ ఇండియా, అదేవిధంగా జిల్లా కలెక్టర్ సారథ్యంలో ఇప్పటికే గ్రామ రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ 4 గ్రామాల రైతులకు సంబంధించిన వ్యవసాయ భూములు ఇచ్చినట్లయితే మరో అదనంగా 283 ఎకరాలు ఎయిర్పోర్టుకు ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే రైతులు అంగీకారం కూడా తెలిపారు. అయితే రైతులు వ్యవసాయ భూములతో పాటు అన్ని భూములు కోల్పోతు ఇచ్చిన ఎయిర్పోర్ట్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ గ్రామాలకు రాకపోకలు కూడా బంద్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మాకు ప్రత్యామ్నాయ రహదారి రోడ్డును నిర్మించాలని గుంటూరుపల్లి, గాడిపల్లి రైతులు కోరుతున్నారు. ఈ తరుణంలో ఈ రోజు అక్కడికి సర్వేకి వెళ్ళినటువంటి ఆర్డీఓని రైతులు తొలుత తమ భూములు ఇవ్వడానికి అంగీకారం ఉన్నప్పటికీ కూడా తమ గ్రామ ప్రజల రాకపోకలకు సంబంధించినటువంటి ప్రధాన రహదారిని కూడా కోల్పోతున్నాం కాబట్టి మాకు టెక్స్టైల్ పార్క్ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రధాన రహదారిని తమ గ్రామాలకు రహదారిగా ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే తమకు ఎలాంటి ఇబ్బందులు లేవని, ఆ రహదారి కోల్పోతే రానున్న రోజులలో రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడుతుంది కాబట్టి ప్రజెంట్ గ్రామ ప్రజలకు రాకపోకలకు ఆ ప్రధాన రహదారి సౌకర్యాలన్నీ కల్పించాలని, అదేవిధంగా మార్కెట్ ధరను తమకు కల్పించాలని రైతులు అధికారులను కోరుతున్న సమయంలో అక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ నేతలు కొంత అధికారులతో వాగ్వాదం చేయడంతో అక్కడ ఆందోళన ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది పవన్. అయితే రైతులు భూములు ఇవ్వడానికి అంగీకారంగా ఉన్నప్పటికీ కేవలం రహదారి సమస్యను మాత్రము తేల్చాలని చెప్పారు. అయితే అది ఇప్పటికే అటు జిల్లా కలెక్టర్ R&B ఆధ్వర్యంలో ప్రత్యామ్నాయ రహదారిని ఏర్పాటు చేసేందుకు సన్నద్ధంగా ఉన్నామంటూ కూడా ఆర్డీఓ సత్యనారాయణ రెడ్డి రైతులకు తెలుపుతున్న క్రమంలో ఇటు బీఆర్ఎస్ నేతలు అక్కడికి చేరుకోవడంతో కొంత నినాదాలు చేయడంతో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అయితే పోలీసులు అటు బీఆర్ఎస్ నేతలను వారించి ఇక్కడ రాజకీయాలు చేయొద్దు, రైతులకు తమ న్యాయమైన డిమాండ్లను అధికారుల దృష్టికి తీసుకెళ్తే అటు జిల్లా కలెక్టర్ తో మాట్లాడి వారికి ప్రత్యామ్నాయ రహదారితో పాటు మార్కెట్ రేటును కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని రాజకీయం చేయొద్దని కూడా పోలీసులు బీఆర్ఎస్ నేతలను అక్కడి నుంచి వారించారు. అయితే రైతులు తమ డిమాండ్లను మాత్రము అధికారుల ముందు ఉంచుతున్నారు. తమకు రహదారిని ప్రస్తుతం వెంటనే ఏర్పాటు చేయాలని మాత్రం రైతులు కోరుతున్నారు. పవన్, అక్కడ.